Welcome to A P Today News. Shri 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 Tridandi Srimannarayana Ramanuja చిన్న జీయర్ స్వామివారు డిసిసిబిఈ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ భూ సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయానికి విచ్చేశారు. డిసిసిబిఈ కాలనీ జంక్షన్ మాధవ మోటార్స్ చెట్టు వద్ద నుంచి దేవాలయం వరకు స్వామివారికి ఆహ్వానం పలుకుతూ బైక్ ర్యాలీ నిర్వహించారు. తదనంతరం భక్తులతో సందర్శించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆలయ ప్రధాన అర్చకులు గోపాలరావు ఆచార్యులు, ఆలయ కమిటీ దుంపల సన్యాసిరావు గారు, మధుసూదన్ రావు గారు, అప్పలనాయుడు గారు తదితర ఆలయ కమిటీ మెంబర్లు, భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రతి వాడికి ఉంటుంది, కానీ మంచి పనులు కూడా చేయాలి కదా. నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా దేశం బాగుండాలి. చక్కటి.
చామర్తి వారి యొక్క కుటుంబ సభ్యులని ఒకసారి పరామర్శించి మన వికాస తరంగిణి వారు చేసేటటువంటి సేవా కార్యక్రమాలకి నిర్వాహకులుగా ఉండేటటువంటి శ్రీమతి ఉషశ్రీ గారిని, మిగతా ఉండేటటువంటి సభ్యులని, పరమ భక్త శిఖామణులైన మిమ్మల్ని అందరినీ ఒకసారి చూసి పోదామని మేము వచ్చాం. చాలా సంతోషంగా ఉంది. మీ అందరి యొక్క ఉత్సాహానికి, మీ అందరి శ్రద్ధకి ఆనందంగా ఉంది. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ చూస్తుంటే ఎలా ఉందంటే, ఓ అందమైన పుష్కరిణిలో చక్కటి మంచి కమలాలు, తామర పుష్పాలన్నీ వికసిస్తే ఎలా ఉంటుందో అందంగా అలా ఉంది మీ అందరి ముఖాలు అలా చూస్తుంటే.
జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ సమాశ్రితం శ్రీమన్నారాయణాచార్య వందే యతీశ్వర శ్రియాదిశం. పరమహంస పరివ్రాజకులు, ఉభయ వేదాంత ప్రవక్తకులు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజీ స్వామి వారు ఈరోజు శ్రీకాకుళం నగరం డిసిసిబి కోణంలో వేయించేసినటువంటి శ్రీ భూ సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయానికి విచ్చేశారు. నిజంగా ఈ కాలనీ వాసులు కానీ ఈ జిల్లా వాసులు కానీ ఎంతో అదృష్టవంతులు స్వామివారు వేయించేయడం. ఎంతో అదృష్టంతో ఇక్కడ కూడుకున్నారు కాబట్టే స్వామివారు ఇక్కడ వేయించేసి కేవలం ఆయన ఇచ్చిన మా ప్రోగ్రాం ప్రకారం ఐదు నిమిషాలు ఇక్కడ ఉంటానని చెప్పిన స్వామివారు ఇక్కడ జనాల యొక్క భక్తి భావన, వారి యొక్క క్రమశిక్షణ ఇవన్నీ కూడా స్వామివారు గమనించి సుమారు గంటన్నర వ్యవధి పాటు స్వామివారు ఇక్కడ వేయించేశారు. ఆయన యొక్క ప్రసంగంతో మన అందరినీ కూడా ఉర్రూతులూగించారు ఇక్కడ భక్తి భావనతో మా అందరికీ కూడా. నిజంగా మా కాలనీ వాసులు ఎంతో మేము చేసుకున్న అదృష్టవంతులం స్వామివారు ఇక్కడ వేయించేపు చేయడం. అదేవిధంగా స్వామివారు మా అందరికీ చెబుతూ సమతా కుంభ్ రెండు వేల ఇరవై నాలుగు గురించి ప్రసంగిస్తూ రాములు వారు చేసిన కార్యక్రమం గురించి, సమతా కుంభ్లో రామానుజుడు చెప్పిన యొక్క ఆ యొక్క సారాంశం గురించి మా అందరికీ కూడా ఎంతో చక్కగా వివరించారు. చెబుతూ ఆయన ఇదే విధంగా మీ అందరికీ కూడా క్రమశిక్షణగా భక్తి భావనతో ఈ దేవాలయానికి రావాలని, చక్కగా ఈ దేవాలయం దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉండాలని ఆయన మంగళాశాసనాలు మాకు, మా యొక్క కమిటీ సభ్యులకు, భక్తులుగా అందరికీ కూడా ఎంతగానో స్వామివారు ఆశీర్వదించారు. మరి స్వామివారు వస్తున్నారంటే చుట్టుపక్కల గ్రామ ప్రజల నుంచి సుమారు ఒక ఐదు వేల నుంచి ఆరు వేల మంది ప్రజలు వస్తే వాళ్ళందరికీ ఎటువంటి అసౌర్య అసౌకర్యం కూడా కలగకుండా అందరూ చక్కగా వచ్చి స్వామివారిని సేవించుకున్నారు. స్వామివారిని రామ మన చిన్నజీయర్ స్వామివారిని సేవించుకున్నారు. మళ్ళీ తిరిగి వెళ్తూ ప్రసాదాన్ని స్వీకరించి అందరూ కూడా చక్కగా ఇంటికి వెళ్ళే విధంగా వాళ్ళకి తగు సౌకర్యాలన్నీ కూడా మా ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా, మా ఆలయ కమిటీ సభ్యులు దుంపల సన్యాసరావు గారు, కొత్తగూడ మధుసూదన్ రావు గారు, తర్వాత మా అప్పలనాయుడు మేషారు, ఇలా అందరూ కమిటీ సభ్యులు అందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరినీ కూడా ఏర్పాట్లు చేసి వాళ్ళందరినీ కూడా చక్కగా ఇంటికి పంపించే విధంగా ఏర్పాటు చేశారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి, మా కమిటీ సభ్యులకి అందరికీ కూడా అనేక మంగళాశాసనాలు జరగాలని మేము కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.